ప్రైవేట్ కళాశాలలకు దీటుగా సీట్లు సంపాదించాలన్న ఉద్దేశంతో మహబూబ్నగర్లోని ప్రభుత్వ కళాశాలల్లో చదివే విద్యార్థులకు ఇంజనీరింగ్, వైద్య విద్యలో ప్రత్యేక శిక్షణ ఏర్పాటు చేస్తున్నట్లు ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి తెలిపారు. ప్రభుత్వ కళాశాలల్లో చదివే పేద విద్యార్థుల కోసం పయనీర్ EAP set neat పేరుతో కోచింగ్ సెంటర్ను జిల్లా కలెక్టర్తో కలిసి ప్రారంభించారు. జిల్లా ప్రభుత్వ బాలుర, బాలికల జూనియర్ కళాశాల, ఎంవీఎస్ జూనియర్ కళాశాలల్లో చదివే విద్యార్థులకు స్క్రీనింగ్ టెస్ట్ నిర్వహించి 100 మందిని ఎంపిక చేసి వారికి ప్రత్యేక శిక్షణ ఇవ్వనున్నట్లు పేర్కొన్నారు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని కష్టపడి చదివి మెడికల్, ఇంజనీరింగ్ సీట్లు సంపాదించాలని ఆకాంక్షించారు.
మహబూబ్నగర్ పట్టణంలోని ఒక 200 మంది విద్యార్థిని విద్యార్థులను స్క్రీనింగ్ టెస్ట్ చేసి ఇంజనీరింగ్, మెడికల్ ఎంట్రన్స్లో స్పెషల్ కోచింగ్ ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకున్న తర్వాత ఆ విషయాన్ని కలెక్టర్ గారికి కూడా చెప్పడం, 4 క్లాస్ రూమ్లన్నీ అద్భుతంగా రెడీ చేయించి వారి సహకారంతో ఈరోజు ఒక స్పెషల్ ప్రోగ్రాం పయనీర్ అని పేరు పెట్టుకుని ఆ ప్రోగ్రాంని ఈరోజు ఇక్కడ స్టార్ట్ చేసినాం. ప్రభుత్వ జూనియర్ కళాశాలలో చదువుకునే విద్యార్థిని విద్యార్థులకు కూడా స్పెషల్ కోచింగ్ ఇస్తే వాళ్ళు కూడా అద్భుతంగా రాణించి మంచి ర్యాంకులు తెచ్చుకొని వాళ్ళు ఇంజనీర్లుగా, డాక్టర్లుగా అయ్యే అవకాశం ఉంటుంది అన్న ఆలోచనతోటి ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టినాం.